Hello all, welcome back to one more vlog. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాము. అసలు వ్లాగ్స్ అనేవి అప్లోడ్ చేసి చాలా రోజులైతే అయిపోతుంది. హెల్త్ బాగోట్లేదు. ఎందుకనంటే ఇక్కడ వింటర్ అనేది స్టార్ట్ అయిన మూల అండ్ that ఏంటంటే సెంట్రల్ ఏసీ కదా, సో ఏసీ ఎక్కువ అవ్వడంతో కోల్డ్, కాఫ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే వీడియోస్ కూడా చాలా లేట్ అయిపోతున్నాయి. బట్ ఇంకా రెగ్యులర్గా అయితే అప్లోడ్ చేస్తాను. కొంచెం బెటర్ అవుతుంది హెల్త్ అనేది. ఈ కోల్డ్ కోల్డ్ అయితే ఇంకా అలాగే ఉంటుంది. ఎందుకంటే ఏసీ తగ్గే కొల్ ఏసీ ఉంటుంది కాబట్టి ఇంకా కోల్డ్ అనేది చాలా కష్టం తగ్గాలి అంటే. So coming to the video, నేను వచ్చేసి ఏడు శనివారాల వ్రతం అయితే చేసుకుంటున్నాను కదా. ఇది వచ్చేసి నాకు సెవెంత్ వీక్ అనమాట. అసలు ఇన్ని వీక్స్ ఎలా కంప్లీట్ అయిపోయినాయో కూడా తెలియట్లేదు. అన్నీ కూడా చాలా బాగా జరిగినాయి అన్నమాట. సో మనం ఫస్ట్ పూజలోకి అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏ పూజ చేసినా ముందు మనం వినాయకుడి పూజ అనేది చేసుకుంటాం. ఎందుకు అంటే మనకి పూజలో ఎటువంటి ఆటంకాలు లేకుండా అంతా కూడా సక్రమంగా జరగాలని ముందుగా వినాయకుడికి పూజ అయితే చేసుకుంటాం కదా. సో పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ముందుగా దీపాలైతే వెలిగించుకున్నాను అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చేసుకుంటారు. నేనైతే ప్రతి వారము కూడా ఏడు పిండి దీపాలు అయితే పెట్టుకున్నాను. ఒక్కొక్కరైతే ఫస్ట్ వారం ఒకటి, రెండో వారం రెండు అలా పెంచుకుంటూ ఏడో వారానికి ఏడు పిండి దీపాలు అనేవి పెట్టుకుంటారు. బట్ నేను అలా కాదు, ప్రతి వారము కూడా ఏడు పిండి దీపాలు అయితే పెట్టుకున్నాను అనమాట. సో అలా పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను. అండ్ అలాగే కలశం కూడా చాలామంది పెట్టుకుంటారు. అండ్ అలాగే చాలామంది పెట్టుకోకుండా కూడా చేసుకుంటారు. ఇందులో వచ్చేసి నేనైతే కలశం అయితే పెట్టుకోలేదు. ఒక చిన్న చంబులో వాటర్ వేసుకుని అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు అండ్ అలాగే పువ్వు వేసుకుని పూలు వేసుకుని పక్కన అయితే పెట్టుకున్నాను దేవుడి పటం పక్కన. అండ్ అలాగే ఏంటి అంటే సో నేను ముడుపు అయితే కట్టుకున్నాను. కొంతమంది ముడుపు కట్టుకోకుండా కూడా చేసుకుంటారు. అలాగే కొంతమంది ముడుపు కట్టుకొని కూడా చేసుకుంటారు. నేనైతే ముడుపు కట్టుకుని ప్రతి వారము దేవుడి పక్కనైతే పెట్టుకున్నాను అనమాట. సో ముందుగా నేను వినాయకుడి పూజ అయితే స్టార్ట్ చేసేసాను. సో అన్నీ కూడా గోత్రనామాలు అండ్ అలాగే వినాయకుడి మంత్రాలు ఇవన్నీ కూడా చదువుకొని దేవుడికి ధూపం, దీపం, నైవేద్యం అనేవి అన్నీ కూడా సమర్పించుకున్నాను అనమాట. సో మనం గోత్రనామాలు చెప్పుకోవాలి, అన్నీ కూడా మనం చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఈ ఏడు శనివారాలు కూడా ఫోన్లోనే పెట్టుకుని పూజ అనేది చేసుకున్నాను. ఎందుకంటే నా దగ్గర బుక్ అయితే లేదు. ఇక్కడ దుబాయ్లో నాకు ఇక్కడ అవైలబుల్ ఉంటుందో లేదో కూడా నాకు తెలియదు. అందుకని ఇంకా మనకి ఎలాగో ఆప్షన్ ఉంది కాబట్టి ఫోన్లో పెట్టుకునే దేవుడి మంత్రాలు అలాగే దేవుడి కథలు అవన్నీ కూడా నేను ఫోన్లో ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధే విధంగా పూజ అయితే చేసుకున్నాను. ముందుగా వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత నేను Venkanabau pooja అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ ఇందులో కూడా మనం అన్నీ కూడా యథావిధిగా ఆ పూ నాకు వీడియోలో ఎలాగైతే చెప్పారో అదే విధంగా పూజ అంతా కూడా చేసుకున్నాను అనమాట.
అలాగే ఇందులో ఏంటంటే నేను అష్టోత్తరాలు కూడా చదువుకున్నాను. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం, పద్మావతమ్మ అష్టోత్తరం అండ్ అలాగే గోవిందనామాలు కూడా ఇవన్నీ కూడా నేను ఫోన్లో చూసుకుని చదువుకున్నాను. ఆ మంత్రాలన్నీ కూడా నేను పువ్వులతోని అండ్ అలాగే తులసి దళాలతోని నేను పూజ అయితే చేసుకున్నాను. అండ్ అలాగే దేవుడికి ఎంతో ఇష్టమైన తులసి మాల కూడా వేసుకున్నాను. నా చేతులతో తులసి దళాలు తెచ్చుకుని మాల అయితే కట్టుకొని నేను నా చేతులతో మాల కట్టి దేవుడికైతే సమర్పించుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించేది. ఒక్క వారం అయితే నాకు తులసి దళాలు అయితే దొరకలేదు. సో అందుకని నేనైతే ఆ ఒక్క వీక్ పెట్టలేదు, కానీ ప్రతి వీక్ కూడా అయితే నేను ఈ తులసి దళం అయితే పెట్టుకున్నాను అనమాట. అండ్ అలాగే మనం ఈ వెంకన్న బాబుకు కూడా ధూపం, దీపం, నైవేద్యం ఇవన్నీ కూడా సమర్పించుకోవాలి. ధూపం అయితే దేవుడికి ఆల్రెడీ సమర్పించుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నైవేద్యాలు అన్నమాట. మనకి ఎంత వీలైతే అంత చేసుకుని పెట్టుకోవచ్చు. ఇదే చెయ్యాలి, ఇలాగే పెట్టాలి అనేది ఏమీ లేదు. మనకి ఏది చెయ్యాలనిపిస్తే, ఆ దేవుడికి ఏది పెట్టుకోవాలనిపిస్తే అది పెట్టుకోవచ్చు. నేను పళ్ళు అలాగే పలహారాలతో కలిపి ఏడు రకాలైతే పెట్టుకున్నాను. ఇంకా చేసుకోవచ్చు, కానీ నా అంత చెయ్యలేక ఇంకా ఏడు కింద నేను పెట్టుకున్నాను అన్నమాట. అండ్ అలాగే దేవుడికి నైవేద్యం కూడా సమర్పించుకున్నాను. సో ఏడో వారం పూజ కూడా చాలా బాగా జరిగింది. సో నైవేద్యం అయితే చూపించేశాను దేవుడికి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే నేను చెప్పాను కదా, మొత్తము కూడా నేను పూజ అనేది మొత్తం కూడా ఫోన్లోనే చూసుకున్నాను, ఫోన్లోనే చేసుకున్నాను, ఫోన్ ద్వారానే చేసుకున్నాను. కానీ మంత్రాలు వచ్చేసరికి నేను ఫోన్లో చూసుకుని నేనైతే చదువుకున్నాను. అండ్ అలాగే కథలు కూడా నేను విన్నానన్నమాట, ఫోన్లో పెట్టుకున్నా విన్నాను. నాకేంటంటే ఈ సెవెంత్ వీక్ మా హస్బెండ్తో కలిసి చేసుకోవాలని అనిపించింది. కాకపోతే మా హస్బెండ్కి డ్యూటీ ఉండడం వల్ల ఆయన అయితే కొంచెం ఎర్లీగానే వెళ్ళిపోయారు. అండ్ అలాగే ఏంటి అంటే ఈ సెవెన్ వీక్స్లో ఒక టూ వీక్స్ అయితే కలిసి చేసుకున్నాము. బట్ ఈ సెవెంత్ వీక్ కంపల్సరీ కలిసి చేసుకోవాలి అని అనుకున్నాను, కాకపోతే కుదరలేదు. బట్ ఆ దేవుడికి అన్నీ తెలుసు, అన్నీ చూస్తూనే ఉంటారు, మనల్ని ఏమి తప్పుగా అనుకోరు. సో నేనైతే అలాగ చేసేసుకున్నాను అనమాట. మా హస్బెండ్ పక్కన లేకపోయినా మా బాబు అయితే ఉన్నాడనమాట. సో పక్కనైతే కూర్చోలేదు, అలా తిరుగుతూ ఉంటాడు. బట్ పూజకైతే నన్ను ఎటువంటిగా డిస్టర్బ్ చేయడనమాట. వాడికి ఇన్కేస్ ఆకలి వేసినా ఏదో ఒక ఫ్రూట్స్ తీసుకుని తినేసి ఉంటాడనమాట. అస్సలు ఇబ్బంది పెట్టడు. నాకు వాడి విషయంలో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు.
సో కథలన్నీ అయిపోయిన తర్వాత అక్షింతలు ఉంటాయి కదా, అవి దేవుడి దగ్గర వేసుకుని అలాగే నేను మా బాబు కూడా వేసుకున్నాము. అండ్ అలాగే మా హస్బెండ్కి అయితే పక్కనైతే పెట్టాను. మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత నేను మా హస్బెండ్కి అయితే వేస్తానన్నమాట. సో అండ్ అలాగే దండం అయితే పెట్టుకుని కొబ్బరికాయ టెంకాయ అయితే కొట్టుకున్నాను. సో దేవుడికి అది కూడా కొబ్బరికాయ అనేది నైవేద్యం చూపించానన్నమాట. సో కొబ్బరికాయ అనేది కొట్టుకుని నైవేద్యం చూపించిన తర్వాత ఇప్పుడు వచ్చేసి కర్పూర హారతి అయితే ఇచ్చుకున్నాను. చూస్తున్నారు కదా, సో కర్పూర హారతి అయితే దేవుడికి అయితే సమర్పించుకున్నాను. పూజ అనేది చాలా బాగా చేసుకున్నాను. ఎంత బాగా జరుగుతుందని అస్సలు అనుకోలేదు, చాలా బాగానే జరిగింది. కర్పూర హారతి కూడా వెలిగించేసుకుని అండ్ అలాగే మనం ప్రదక్షిణ ఆత్మ ప్రదక్షిణ అనేది చేసుకుంటాం కదా, సో అది కూడా కంప్లీట్ చేసుకున్నాను. సో పూజ అయితే నాది ఇలా జరిగింది. మీకు నా పూజ అనేది ఎలా అనిపించింది, అసలు నేనేం చేసిన దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా తప్పుగా అనుకోవద్దు. నాకు ఎలా వస్తుందో అలాగే పూజ అయితే చేసుకున్నాను. ఎందుకంటే దేవుడికి అన్నీ తెలుసు. సో మనం ఏదైనా మనస్ఫూర్తిగా చేసుకుంటేనే సరిపోతుంది. ఇలా చెయ్యాలి అలా చెయ్యాలని దేవుడు ఏమి మనకి ప్రత్యేకంగా అయితే చెప్పడు కాబట్టి సో నా పూజ ఎలాగైతే నేను చేసుకోవాలనుకున్నానో ఆ విధంగా పూజ అయితే చేసుకున్నాను. నా పూజ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో చూస్తున్నారు కదా, దీపాల వెలుగుల్లో ఆ స్వామి ఎంత అందంగా ఉన్నారో, చాలా అంటే చాలా బాగుంది. అలా చూస్తూనే ఉండిపోవాలనిపించింది అనమాట. దేవుణ్ణి అలా చూస్తూ ఎంత బాగా అనిపించిందో అసలు, చాలా బాగుంది. చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను చాలా బాగా కంప్లీట్ చేసుకున్నాను అనేది నాకు చాలా బాగా అనిపించింది అనమాట.
సో చూసారు కదా, పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. చాలా బాగుంది. అండ్ సెవెన్ వీక్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. సో ఇది సెవెంత్ వీక్ అనమాట. సో ఈవినింగ్ టెంపుల్కి కూడా వెళ్దామని అనుకుంటున్నాను. ఎందుకు అంటే అసలు ఈ మధ్యన వెళ్ళలేదు. ప్రతిసారి వెళ్ళడం కుదరదు, ఎందుకంటే మా హస్బెండ్కి ఆఫీస్ ఉంటుంది కాబట్టి నాకు ఎవ్రీ వీక్ వెళ్ళడం కుదరదు. ఎందుకంటే మా రూమ్ నుంచి టెంపుల్కి వెళ్ళడానికి around forty minutes to forty five minutes అయితే టైం పడుతుంది అనమాట. సో అక్కడికి బస్సెస్ కూడా అవైలబుల్ ఉండదు, ఒక్క బస్సే ఉంటుంది. Two three hour two hours journey ఈజీగా పడుతుంది బస్సులో అయితేని.
సో, ఆ బస్సు ఎప్పుడు వెళ్తుంది ఏంటనేది కూడా నాకు తెలియదు. సో, అందుకని మా హస్బెండ్ తీసుకువెళ్ళినప్పుడు మాత్రమే నేనైతే వెళ్తాననమాట. సో, ఈ రోజైతే అడిగాను. సో, కొంచెం ఎర్లీగా వస్తే నేను ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ చేసుకుని అప్పుడు టెంపుల్కి అయితే వెళ్తాను. పూజ చేసావు కదా, నీ కోరిక నెరవేరిందా అని మీకు అనిపించవచ్చు. బట్ నేను నేనైతే ఇప్పుడు ఏమీ షేర్ చేసుకోవాలనుకోవట్లేదు. బట్ నమ్మకం ఉంటే జరగలేదంటూ ఏమీ ఉండదు, అంతా కూడా జరుగుతుందన్నమాట. సో, నాకు జరిగిందా లేదా అనేది నేను మీకు త్వరలోనే షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను జరిగిందా లేదా అనేది నేనేమి ఇప్పుడు షేర్ చేసుకోవట్లేదు. బట్ ఎవరు చేస్తా ఏమి చేసినా, ఈ పూజనే కాదు ఏ పూజ చేసినా, మనం ఒకటి మొక్కుకుని పూజ చేస్తే అది నెరవేరినా నెరవేరకపోయినా అది మన డెస్టినీ అనమాట. సో మన తలరాత బట్టి అది జరుగుతుంది. జరిగింది అంటే మనం చాలా అదృష్టం చేసుకున్నట్టే. సో ఏ పూజ అయినా సరే నమ్మకంతో చేస్తే తప్పకుండా మనం అనుకున్నది కంపల్సరీ జరుగుతుంది అనేది నాకు చాలా నమ్మకం. అండ్ నాకు ఈ పూజ అప్పుడే అయిపోయిందా అనేది అయితే నాకు అనిపించింది. ఇంకా మేబీ ఇంకా చేసుకుంటానేమో తెలీదు. ప్రస్తుతం అయితే ఏమీ అనుకోవట్లేదు. మేబీ ఇంకా చేసుకుంటూనే ఉండొచ్చు నేను. సో ఇలా అయితే నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో నేను పులిహోర అంటే ఇక్కడ ఎవరిని ఇంటికి పిలిచి భోజనం పెట్టే అంత నాకు తెలీదు. ఎందుకంటే నాకు ఇక్కడ అంత తెలియదు అన్నమాట. నేను వచ్చి వన్ ఇయర్ అవుతుంది కాబట్టి మా ఫ్లాట్లో ఉన్న వాళ్ళందరూ కూడా క్రిస్టియన్స్. అండ్ that ఏంటంటే వేరే వేరే కంట్రీస్ వాళ్ళనమాట. సో మనం ఇలా చేసి అలా చేస్తే వాళ్ళు సమ్టైమ్స్ యాక్సెప్ట్ చేయకపోవచ్చు. సో నేను అందుకే ఎవరిని ఇబ్బ ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు. నేను ఆ దేవుడికి అన్నీ చెప్పుకునే నా పూజ అయితే నేను స్టార్ట్ చేసుకున్నాను అనమాట. స్టార్ట్ చేసినప్పుడే నాకు ఎంత అయితే అవుతుందో అంత మాత్రమే నేను చేయగలను స్వామి అని చెప్పి దండం పెట్టుకుని మరి నేను పూజలు అయితే స్టార్ట్ చేశాను. సో నా కొద్ది నేను అందరికీ పిలిచి భోజనం పెట్ట పెట్టగలను. I can, నేను చేయగలను, భోజనం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టగలను. కానీ వచ్చే వాళ్ళు ఉండాలి కదా. సో అందరూ డ్యూటీస్ డ్యూటీకి వెళ్ళిపోతారు. అండ్ మనకి తెలిసిన వాళ్ళు మన తెలుగు వాళ్ళు చాలా రేర్ ఉంటారు అన్నమాట. అండ్ నాకు కూడా తెలుగు వాళ్ళు అంత తెలియదు ఇక్కడ. సో అంత ఎక్కువైతే మాట్లాడను నేను కూడా. సో నాకు అంత తెలియదు. సో తెలియనప్పుడు మనం ఎవరికి పెట్టుకున్నా పర్వాలేదు. వాళ్ళకి ఆల్రెడీ ఫుడ్ ఉన్న వాళ్ళకి పెట్టే కన్నా ఇక్కడ కొంచెం మంది కష్టపడి వర్క్ చేసుకునే వాళ్ళు ఉంటారు. సో అందుకని ఎవరికైనా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్కి ఒక పులిహోర అయితే ప్రిపేర్ చేసేసి వాటర్ బాటిల్ అవన్నీ అయితే ఇద్దామనేది అనుకుంటున్నాను. అది ఎంతవరకు అవుతుందో తెలియదు. ఆ దేవుడి దయ వల్ల పూర్తి చేయడానికైతే ట్రై చేస్తాను. సో ఇది నా పూజ ఇలా అయితే జరిగింది సెవెంత్ వీక్ అనేది. పలహారాలు చూసారు కదా, నేను ఇవి ప్రసాదాలు అయితే ఉన్నానన్నమాట. సో నాకు ఇంతే పాసిబుల్ అయ్యింది కాబట్టి ఇవి మాత్రమే చేసుకున్నాను. సో మనం భక్తి పెట్టి మనం కాన్సన్ట్రేషన్ పెట్టి పూజ చేసుకోవడం మాత్రమే దేవుడు చూస్తాడు. ఇంకా మనం ఎన్ని ప్రసాదాలు చేసామా, ఎంత వైభవం చేసామా, ఎంత డెకరేషన్ చేసామా అనేది సెకండరీ అనమాట. ఫస్ట్ మనం ఎంత భక్తితో దేవుడికి పూజ చేస్తామా అనేది ఆ దేవుడు అయితే చూస్తూ ఉంటాడనమాట. సో అదే నేను నమ్ముతాను.